నాలుగేళ్ల క్రితం నడి రోడ్డుపై అత్యంత దారుణంగా హత్యకు గురైన లాయర్ వామన్ రావు దంపతుల కేసు కీలక మలుపు తీసుకుంది. కేసు దర్యాప్తునకు సీబీఐకి అప్పగిస్తూ సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే ఈ కేసులో అటు రాజకీయంగా ఇటు వ్యక్తిగతంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆ నాయకుడికి రాబోయే రోజుల్లో మరిన్ని కష్టాలు తప్పవా? మంథని రాజకీయాల్లో మరోసారి కీలకంగా మారిన ఆనాటి కేసులో ఏం జరగబోతోంది? సిబిఐ విచారణలో నిజమైన దోషులు ఎవరో తేలుతుందా? నిజంగానే ఇందులో ఆ బీఆర్ఎస్ నాయకుడి హస్తం ఉందా? Let's watch the story.
నాలుగేళ్ల క్రితం నాటి కేసు అది. పట్టపగలే న్యాయవాద దంపతులను అత్యంత దారుణంగా నడిరోడ్డుపై నరికి చంపిన ఘటన మొత్తం రాష్ట్రాన్నే ఉలిక్కిపడేలా చేసింది. రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది. తమ తప్పులను ప్రశ్నిస్తున్నందుకే నాటి అధికార పార్టీకి చెందిన ఓ నేత ఈ దారుణానికి ఒడిగట్టారనే ఆరోపణలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. హత్య అనంతరం గతంలో నిందితులను అరెస్టు చేసినా నేటికీ దోషులు ఎవరనేది ఇంకా తేలలేదు. కానీ కేసు మాత్రం ఆరోపణల్ని ఎదుర్కొంటున్న నేతను ఇప్పటికే వెంటాడుతూనే ఉంది. అది అతని రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసింది. లాయర్ వామన్రావు దంపతుల హత్య కేసు మంథని బీఆర్ఎస్ నాయకుడు పుట్టా మధుని నాలుగేళ్లుగా వెంటాడుతూనే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో మంథని నియోజకవర్గంలో అత్యంత దారుణంగా పట్టపగలే జరిగిన ఈ హత్య కేసులో పుట్టా మధు మేనల్లుడు, సన్నిహితులు సహా పలువురు నిందితులుగా ఉండటంతో పుట్టా మధుకి రాజకీయంగా కోలుకోలేని దెబ్బే పడింది. సొంత పార్టీలోనూ కొందరు నాయకులు ఆయనకు కాస్తంత దూరం పాటించే పరిస్థితులు కూడా వచ్చాయి. అయితే ఆ హత్యకు తనకు ఎలాంటి సంబంధం లేదంటూ పుట్టా మధు అటు కోర్టుకు ఇటు ప్రజలకు వివరించే ప్రయత్నం చేసినప్పటికీ ఆ కేసు మాత్రం ఆయనకు ఉచ్చులా బిగుసుకుపోతూనే ఉందట. ఇన్నేళ్లు సుప్రీంకోర్టులో వాదోపవాదాలు జరిగిన ఈ కేసులో ఇప్పుడు తాజా సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం మరోసారి పుట్టా మధుకి కష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలే ఉన్నాయట. ఈ కేసును సీబీఐకి అప్పగిస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు జరగబోతోంది. నిజానికి ఈ హత్య కేసులో పుట్టా మధు, ఆయన సతీమణి హస్తం నేరుగా ఉందన్నది వామన్రావు కుటుంబ సభ్యుల వాదన. కానీ నాటి ప్రభుత్వం, పోలీసులు సరిగా విచారణ చేయకుండా అసలైన నిందితులను అరెస్టు చేయలేదంటూ కోర్టులో బాధిత కుటుంబం తరపున లాయర్ వాదనలు వినిపించారు. వామన్రావు మరణ వాంగ్మూలంలోనూ పుట్ట మధు పేరు చెప్పినప్పటికీ పోలీసులు కనీసం విచారణకు కూడా మధుని పిలవలేదన్నది వారి ఆరోపణ. కానీ ఇప్పుడు ఈ కేసును సీబీఐకి అప్పగించి విచారణ చేయాలని కోర్టు నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు దర్యాప్తు, విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి పుట్ట మధు కుటుంబానికి ఉండే అవకాశాలున్నాయట. ఇది రాజకీయంగా అటు వ్యక్తిత్వంగా పుట్టా మధుకి మరోసారి గట్టి దెబ్బే అని చర్చ ఊపందుకుంది. హత్య జరిగిన నాలుగేళ్ల తర్వాత కేసు సీబీఐ చేతికి వెళ్లనుండటం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. హత్య చేయించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న పుట్టా మధు దంపతులు ఎలా స్పందిస్తారనేది ఆసక్తిగా మారింది. హత్య కేసులో మధుకర్ మేనల్లుడు బిట్టు శ్రీను నిందితుడిగా ఉన్న నేపథ్యంలో సీబీఐ ఎంట్రీ అనేది కలకలం రేపుతోంది. వామన్రావు దంపతుల హత్య జరిగిన తర్వాత స్థానిక పోలీసుల తీరును ఆయన తండ్రి కిషన్ రావు పదే పదే ఆక్షేపించారు. విచారణలోంచి కీలక నిందితులను తప్పించారని పొలిటికల్గా కూడా విమర్శలొచ్చాయి. రాజకీయ ఒత్తిళ్లతో కేసును పక్కా ప్లాన్ ప్రకారం తప్పుదోవ పట్టించారనే టాక్స్ అప్పట్లో నడిచాయి. తాను సేఫ్ అని భావించిన Putta Madhukar political career C B I విచారణ నేపథ్యంలో ఏ టర్న్ తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ కేసులో పుట్టా మధు హస్తం ఉందా లేదా అన్నది సీబీఐ దర్యాప్తులో తేలిపోతుంది. నిజానికి ఈ హత్య కేసులో పుట్టా మధు మేనల్లుడు నిందితుడిగా ఉండటంతో ఇప్పటికే మధును రాజకీయంగా కోలుకోలేని దెబ్బతీసిందట. ఇప్పుడు సీబీఐ విచారణతో జరిగే పరిణామాలు ఖచ్చితంగా మరోసారి పుట్టా మధుకి రాజకీయంగా తలనొప్పిగానే మారతాయా అనే ప్రశ్నలు వినపడుతున్నాయట. దీంతో ఇకపై ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది అనే చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారిపోయిందట.